శిక్షించాలి, స్నేహలతను హత్య చేసినటువంటి నిందితులను శిక్షించాలి, స్నేహలతను హత్య చేసినటువంటి నిందితులను ప్రజా సంఘాల ఐక్యత.
పేదలు, మహిళల పట్ల నిర్లక్ష్యం వహించిన పోలీసుల వైఖరి. పేదలు, మహిళల పట్ల నిర్లక్ష్యం వహించిన పోలీసుల వైఖరి.
ఫిర్యాదు చేసిన పట్టించుకొని పోలీసులు నిర్లక్ష్యం. ఫిర్యాదు చేసిన పట్టించుకొని
డిస్మిస్ చేయాలి పట్టించుకొని పోలీసులను. డిస్మిస్ చేయాలి నిర్లక్ష్యం వహించిన పోలీసులను.
మహిళలపై అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను.
మహిళల పట్ల పోలీస్ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వైఖరి. మహిళల పట్ల పోలీస్ యంత్రాంగం నిర్లక్ష్యం వైఖరి. మహిళల పట్ల పోలీసు నిర్లక్ష్యం వైఖరి. మహిళల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మహిళల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
డౌన్ డౌన్ మహిళల పట్ల భద్రత కల్పించలేని రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. డౌన్ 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 మహిళల పట్ల భద్రత కల్పించలేని రాష్ట్ర ప్రభుత్వం.
ఏంది నిమిషమా? సరే. నిన్నటి రోజు స్నేహలత అనేటువంటి ఒక యువతిని విధి నిర్వహణ కోసం పోతున్నటువంటి ఆమెని రాజేష్, కార్తీక్ అనేటువంటి వ్యక్తులు బలవంతాన తీసుకెళ్లి హత్య చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన. అనంతపురం జిల్లాలోనే అది చరిత్రతో కూడుకున్నటువంటిది కేసుగా నమోదవుతోంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దిశ చట్టం చెప్పామని తీసుకొచ్చాము, మహిళలకి రక్షణ కల్పిస్తున్నాం, ఆటోల్లోనూ ట్యాక్సీల్లో ప్రయాణం చేసినా కానీ రక్షణ కల్పిస్తామని చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపున అడుగులు లేవు అనేటువంటిది నిన్న సంఘటన కనపడుతోంది. దాదాపుగా 6 నెలల నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో బాధిత కుటుంబం సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఫిర్యాదు చేసిన పోలీసు వాళ్ళు ఎటువంటి పరిస్థితులు పట్టించుకోలేదు. పోలీసుల నిర్లక్ష్యం వల్లనే ఈ హత్య జరిగిందనేటువంటిది ప్రజా సంఘాలుగా మేము భావిస్తున్నాం. మరోవైపున ఆ కేసును ఛేదించామని చెప్పేసి సోషల్ మీడియాలో పత్రికల్లో కూడా వచ్చింది. ఆ కేసుకు సంబంధించి ఆమెకు 1600 మెసేజ్లు మాట్లాడినారని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు పోలీసులు. అయ్యా మాట్లాడిండొచ్చు, వాళ్ళిద్దరు ప్రేమించుకోండొచ్చు, ఏమైనా చేసుకోండొచ్చు, కానీ మీ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మీరేమి రక్షణ కల్పించినారంటే దానికి సమాధానం లేదు. దానికి తోడు పోలీసు వారు చెప్తా ఉన్నారు ఆమె సంబంధించినటువంటి విధి నిర్వహణలో ఉండాలా లేదనేటువంటి సమాచారం సరిగా లేదంట. వాళ్ళు వెళ్తున్నారు, పరిస్థితులు గమనించినారు, కేసు పెట్టినారు, పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో ఆమె హత్యకు అవకాశం పోలీసు వారే కల్పించినారు. ఇది రాజ్యం చేసినటువంటిది ప్రధానంగా ప్రభుత్వ హత్యగా మేము భావిస్తా ఉన్నాం. మేము అడుగుతున్నాం, స్నేహలత కుటుంబాన్ని రక్షణ కల్పించాలా? ఇప్పుడు బెదిరిస్తున్నారట వాళ్ళ తల్లిదండ్రుల్ని, మీరు మీ అమ్మాయి చనిపోయిందేమో, మేము బయటకు వచ్చిన తర్వాత మిమ్మల్ని కూడా చంపుతామని చెప్తున్నారంట. ఇది చాలా దుర్మార్గం. పోలీసు వారు వెంటనే వాళ్ళకి రక్షణ కల్పించాలా? అట్లాగే స్నేహలత కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలా, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలా, ఎస్సీ ఎస్టీ కేసు కింద పోలీసు వారి మీద కూడా పెట్టాలనేటువంటిది ప్రజా సంఘాలకు మేము కోరుతాను. కారణం ఏంటంటే ప్రధానంగా పోలీసుల నిర్లక్ష్యం దీంట్లో కనపడుతుంది. అందుకోసమే ఈరోజు నిరసన కార్యక్రమాన్ని ప్రజా సంఘాల తరఫున చేస్తాను. రాబోయే రోజుల్లో ఇలాంటి కేసులు మరింత ఉధృతం కావడానికి పాలక వర్గాలు కూడా దాన్ని రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మేము అడుగుతున్నాం ప్రజా సంఘాల తరఫున, ఇది రాజకీయాలకు అవసరం లేదు. ఒక కేసు సంబంధించినటువంటి దాని ఆరోపణలు చూడాలి తప్ప ఇంకో వైపున మాట్లాడాల్సింది కాదు. కాబట్టి మేము కూడా ప్రజా సంఘాల తరఫున స్నేహలత కుటుంబాన్ని ఆదుకోవాలా, వాళ్ళకి రక్షణ కల్పించాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. స్నేహలత కుటుంబానికి రక్షణ కల్పించాలి. స్నేహలత కుటుంబానికి రక్షణ కల్పించాలి. స్నేహలత కుటుంబానికి రక్షణ కల్పించాలి.
2 రోజుల క్రితం ధర్మవరంలో బ్యాంక్ ఎంప్లాయీగా పనిచేస్తున్న స్నేహలతను అత్యంత దారుణంగా హత్య చేసి చంపేశారు. అయితే మా అమ్మాయి కనిపించట్లేదు అని చెప్పేసి పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా పోలీసులు నిర్లక్ష్యం వహించడంతోనే ఆ అమ్మాయి హత్యకు గురి కావడం జరిగింది. అయితే పోలీసులు చాలా నిర్లక్ష్యం వహించారు ఈ విషయంలోనూ. తర్వాత పోలీసులు చెప్తున్నది ఏమంటే, ఇప్పుడు మేము వెంటనే కేసు పైన స్పందించాము, వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పి చెప్తున్నారు. మరి అరెస్ట్ చేసిన వారిని ఎందుకు ఇంకా శిక్ష వేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే శిక్ష వాళ్ళని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసిన వారిని హత్య చేశారా లేదా అని వాళ్ళని ఎంక్వైరీ చేయడానికి కాలయాపన చేయడమే తప్ప ఇది సరైనగా అమ్మాయికి జరిగే న్యాయం కాదని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా అమ్మాయికి హత్య కారకులైన వారిని వెంటనే ఉరితీయాలి, అప్పుడే అమ్మాయికి న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఆ కుటుంబానికి బెదిరింపులు వస్తున్నాయి, ఆ కుటుంబాన్ని కూడా పోలీసులు ప్రొటెక్షన్ ఇచ్చి కూడా ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ విషయం పైన పోలీసుల నిర్లక్ష్యం కానీ ప్రభుత్వ నిర్లక్ష్యం కానీ ఇలాగే కొనసాగితే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మొన్నటి రోజున విధి నిర్వహణ భాగంగానే స్నేహలత అమ్మాయి బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళిన అమ్మాయి కనపడడం లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని చెప్పేసి పోలీసులకి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పుకున్నారు. చెప్పుకున్నా కూడా వాళ్ళు ఎందుకని నిర్లక్ష్యం చేశారు? అసలు పోలీసులకు మనం చెప్తున్నాము, వాళ్ళు ఏమాత్రం మనల్ని ఎందుకు పట్టించుకోవడం లేదు? ఎంతమంది అమ్మాయిలు ఇలా బలి అవుతున్నారు ప్రేమ పేరుతో. అంత దారుణంగా అమ్మాయిని ఈరోజు చంపడం జరిగింది. చంపిన తర్వాత అక్కడ వేసి వచ్చేసేసినారు. ఈరోజు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కలిసి వెళ్ళి అడిగితే వాళ్ళని కూడా చిత్తక బాది మరీ పంపించారంట. అది కూడా వాళ్ళు పోలీసులకు చెప్తే పోలీసులు ఎందుకంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? వాళ్ళకి కఠినంగా శిక్ష వేయాలి కదా. వాళ్ళని నిజంగా కఠినంగా శిక్షించిన తర్వాతనే పోలీసులు కనీసం కరెక్ట్గా వాళ్ళు వర్క్ చేస్తున్నారని మేము కూడా భావిస్తాం. ఈరోజు ప్రజా సంఘాలుగా ఈరోజు మేము ఇంత ఎత్తున మేము నిరసన ఎందుకు చేస్తున్నామంటే కనీసం ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, వాళ్ళ ఇంటి ఇల్లిపాదికి ఏదో ఒక రకమైన ఉద్యోగం ఇప్పించాలి. తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి, వాళ్ళు భయంతో ఉన్నారు, ఈరోజు ఏం జరుగుతుంది రేపు ఏం జరుగుతుందని భయంతో ఉన్నారు. పోలీసులు రక్షణ కల్పించాలి. ఎస్పీ గారు కూడా చెప్పారు, నేను ఖచ్చితంగా మీకు రక్షణ కల్పిస్తానని. అయిపోయిన తర్వాత రక్షణ కల్పించడం కాదు, కాకనే దీని గురించి అవగాహన చేయించాలి. మగపిల్లలకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలి. వాళ్లకు ఇంట్లో తల్లిదండ్రులు కూడా నేర్పించాల్సింది అమ్మాయిలు అబ్బాయిలు సమానం అనే బాధ్యతగా వాళ్ళు చెప్పించాలి. చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పించడం వల్ల ఇలాంటి ఘోరాలు జరగకుండా ఉంటాయి. ఆ అబ్బాయి రాజేష్ని కఠినంగా శిక్షించాలి. ఆ అబ్బాయి రోజు డ్రింక్ చేయడము, రావడము, ఆ అమ్మాయిని కొట్టడము, తిట్టడం ఇలాంటివన్నీ జరిగినప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి కేసు పెడితే, కేసు పెట్టినప్పుడు వాళ్ళు తీసుకోవాలి కదా, కేసు తీసుకొని ఆ అబ్బాయిని శిక్షించాలి కదా. ఎందుకని శిక్షించలేకపోతున్నారు? ఎందుకని ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఏ అమ్మాయికి కూడా ఎలాంటి ప్రాబ్లం జరగకుండా చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, ఇక్కడున్న పోలీసు యంత్రాంగానికి కూడా ఉంది. మేము వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ప్రజా సంఘాలుగా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం.
ఇప్పుడు ఆ అమ్మాయికి జరిగిన ఘోరము అసలు ఎవరు చెప్పినా కానీ ఆ తల్లిదండ్రులకు పూడ్చలేనిది. ఎంతో కష్టపడి ఇప్పుడు కాలంలో గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలంటే ఆడపిల్లలు ఎంతో కష్టపడుతున్నారు. అది కాక అట్లాంటి అమ్మాయి ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత ఆమెను కోల్పోవడం అనేది ఆ కుటుంబానికి చాలా లోపము. కాబట్టి వెంటనే ఆ దుండగుల్ని పట్టుకొని శిక్షించకపోతే ఐద్వాగా మిగతా ప్రజా సంఘాలని కలుపుకొని కూడా మేము పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాలు చేస్తాం. వాళ్ళని వెంటనే కూడా పట్టుకొని శిక్షించాలి. కాబట్టి ఈ దిగిన గవర్నమెంట్ చర్య తీసుకోకపోతే మాత్రం మేము ఐద్వాగా మిగతా ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడానికి కోరుకుంటాం.
ఆవాజ్.
ఇప్పుడు స్నేహలతనే కాదు, ఇంతకుముందు చాలా మంది చాలా అమ్మాయిల పైన అగత్యాలు అత్యాచారాలు జరిగినాయి. ఇంతవరకు దిశ పోలీస్ స్టేషన్ దిశలో ఎవరికైనా శిక్ష పడిందా? శిక్ష ఏదన్నా ఒక్కటన్నా కానీ దిశ డిఎస్పీ కానీ ఎవరైనా సరే ఒకటి చెప్పాలనుకుంటా. ఎందుకంటే అయినా ఏదైనా దిశ మీద దిశ చట్టం కావాలా, దిశ చట్టంలో ఎవరికైనా ఉరి వేసినారా ఏమన్నా ఒకటి అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఇప్పటికైనా ఇంత బహిరంగంగా ఇంత ఇదిగా అతి తక్కువ వయసులో ఉద్యోగం తెచ్చుకొని ఆమెకి అతి కిరాతకంగా హత్య చేసిన ఇద్దరు దొరికినారు ముద్దాయిలు. ఆ ముద్దాయిలు దొరికిన తర్వాత వాళ్ళకి ఏం చేస్తారు? రిమాండ్కి పంపిస్తారు. ఆ రిమాండ్కి పంపించకుండా ఏదన్నా కానీ తెలంగాణలో జరిగినట్లు అట్లా ఒక్కరిని ఎక్కడన్నా కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా కాల్చి చంపినారా? పోలీసు వాళ్ళు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకున్న చట్టాలు వేరే కాదు, మనకున్న చట్టాలు వేరే కాదు. ఇప్పుడు ఆ చట్టాలన్నా గుర్తు చేసుకొని ఈ వీళ్ళపైన ఏదన్నా కానీ చట్టరీత్యా తీసుకోకపోతే రేపు పొద్దున ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి ఆవాజ్గా డిమాండ్ చేస్తున్నాం.
మొన్నటి రోజు జరిగినటువంటి స్నేహలత కుటుంబానికి గత 2 నెలల నుంచి జరిగినటువంటి హింసాత్మక సంఘటనలు పరిశీలన చేస్తే పోలీసుల నిర్లక్ష్యం స్పష్టంగా కనపడతా ఉంది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మనువాద రాజ్యం అంటే ఇలాగే ఉంటుంది. జనం కూడా ఇది సాధారణ విషయాలే అనుకునే పరిస్థితి ఈ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. అందువల్ల ఇట్లాంటి నిందితుల్ని పబ్లిక్గా ఉరితీయాలి. ఎన్ని దిశ కాదు, ఇంకో నిర్భయ కాదు, ఎన్ని చట్టాలు వచ్చినా కూడా మనువాద రాజ్యం అమలు ఇట్లుంటుంది. అందుకోసం ఆ పబ్లిక్గా నిందితులు ఉరితీస్తే తప్ప ఈ భయం రాదు. అట్లే స్నేహలత కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలని చెప్పి ప్రజా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మాట్లాడు మనల్ని.
మరి ఇక్కడ జరగడం జరిగింది. ఇంతేకాదు, గత ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పైన ఎక్కువ దాడులు, అత్యాచారాలు, మానభంగాలు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వం మహిళలకు ఒక చట్టం తీసుకురావాలి, మహిళలను కాపాడాలి. లేకుంటే రాంగ రాంగ మొత్తం రోజు రోజుకి మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి. మహిళలు బయటికి తిరగాలంటే చాలా కష్టంతో కూడుకుంది. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలు బయట పంపించాలంటే భయపడాల్సిన పని వస్తుంది. అందుకనే దీన్ని వెంటనే ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. పోలీస్ యంత్రాంగం నిర్లక్ష్యం చేసింది సస్పెండ్ చేయాలి. ఈ హంతకుల్ని ఖచ్చితంగా ఉరి తీయాలని చెప్పి వృత్తిదారుల సంఘంగా మేము మాట్లాడుతున్నాం. లేదంటే ప్రజా సంఘాలు, వృత్తిదారుల సంఘం మొత్తం ఏకమై ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి చెప్తూ నాకు వచ్చిన అవకాశం ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా రాకముందే అన్ని రకాల మహిళలకు రక్షణగా ఉంటామని చెప్పేసి ప్రభుత్వం ఓ పక్కన చెప్పింది. చెప్పడం ఒకటి, చేయడం ఒకటి అని చెప్పేసి ఈరోజు నిరూపణ అయింది. నిన్న జరిగినటువంటి స్నేహలత హత్యే దీనికి నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చెప్పడం మాత్రం బాగానే ఉంటుంది, కానీ ఆచరణ తీసుకురావడంలో తీసుకొస్తేనే అప్పుడు చెప్పినటువంటి వాగ్దానం నెరవేర్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి మనం చెప్తున్నాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి సంస్కరణలో భాగమే ఈరోజు మహిళల మీద ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. ఉన్న వాళ్ళలో జరిగినటువంటి మహిళల మీద దాడులు జరిగితే వెంటనే రియాక్షన్ వస్తుంది. అదే అగ్ర కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కానటువంటి వాళ్ళు దళితులు, బడుగు బలహీన వర్గాల మహిళల పట్ల ఒక రకంగా చూస్తారు. ఈరోజు జరుగుతున్నటువంటి హత్యలన్నిటి కూడా మనం అందరం చూస్తున్నాం. కళ్ళకు గంతలు కట్టినట్లు మూసిపెట్టడానికి ప్రయత్నం చేసి అవి ఎక్కడ దాగవు. ఎట్లాంటి పరిస్థితులు మహిళలందరికీ కూడా అందరినీ ఒకే రకమైన సమాన పని సమానంగా చూడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని సందర్భంలో మహిళలకు రక్షణగా ఉండాలి. దిశ చట్టమే కాదు, వాళ్ళకి ఏదైతే ఉన్నాయో గతంలో పార్లమెంటు సాక్షిగా తీసుకొచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి మనం అడుగుతుంటే, మేమేమో కొత్త చట్టం తీసుకొచ్చినా మహిళలకు మాత్రమే రక్షణ ఉంటుంది దిశ అంటున్నారు. దిశ ఎక్కడ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారని చెప్పి దాన్ని అమలు చేయడానికే ఈరోజు మేము అందరం కూడా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.